లోక కళ్యాణార్థం మొన్న కార్తీక మాసంలో శ్రీ కాశీ విశ్వనాథుడి మందిరం వారణాసిలో నిర్వహించినటువంటి ఈ సంస్థ శ్రీ పరాశర వైదికాగమ వేదశాస్త్ర పరిషత్ hyderabad వేద పాఠశాల ఆధ్వర్యంలో కాశ్మీర్ దేశంలో ఇంతవరకు ఎప్పుడూ యజ్ఞాలు జరగలేదని, అక్కడ చేస్తే బాగుంటుందని అక్కడున్న కాశ్మీర్ పండితులందరూ కూడా కొంతమంది మన్ని అడగడం జరిగింది. ఆ కారణం చేత నాలుగు సంవత్సరాల నుంచి వారు అడుగుతున్నారు. ఆ కారణం చేత రేపు జూన్ నెలలో వారే అన్ని ఏర్పాట్లు చేసి అక్కడ ఉన్నటువంటి ఉత్తర కాశ్మీరం, దక్షిణ కాశ్మీరం, మధ్య కాశ్మీరం మొత్తం మూడు చోట్ల కూడా అమ్మవారి యొక్క స్థానాలు, అలాగే విశేషమైనటువంటి దివ్యమైన స్థలాలు, ఒక శక్తివంతమైనటువంటి క్షేత్రాలు అక్కడ ఉన్నాయి. అందువలన అలాంటి క్షేత్రాల్లో కొన్ని ఏమో మిలిటరీ వారి కంట్రోల్లో ఉన్నాయి. వారి యొక్క పర్మిషన్ తోటి వాళ్లే ఆ ఏర్పాట్లన్నీ చేసి మనకి అక్కడ ఒక చండీ యాగాన్ని చేయమని మనం కోరుతున్నారు. దక్షిణ సాంప్రదాయంలో ఉండే ఈ హోమ విధానం వాళ్ళకి రానందున వాళ్ళు మన విధానాన్ని, మన రుద్రాన్ని, మన అమ్మవారి యొక్క చండీ స్తోత్ర హవనాన్ని అక్కడ చేయమని కోరడం చేత మన వేద పాఠశాల తరఫు నుంచి మనం అందరం వేద పండితులతో కలిసి వెళ్ళి అక్కడ మూడు ప్రధానమైన స్థానాల్లో చేసినట్లయితే అమ్మవారి రక్షణ కావాలక్కడ అని అడిగారు. అలాంటి మూడు చోట్లు ఎన్నుకుని వాళ్ళు చెప్పినట్టుగా ఆ స్థానాల్లో మనం అందరం తరఫు లోక కళ్యాణార్థం ఈ చండీ యాగాన్ని సంకల్పం చేశాం. ముందుగా వారు జమ్మూలో వైష్ణవిదేవిని మనందరికీ దర్శనం చేయిస్తారు. ఆ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి కాశ్మీర్ దేశంలో పది రోజుల పాటు ఈ వంద చండీ పారాయణలు, ఒక చండీ పారాయణ చేస్తేనే ఫలం ఎక్కువ కాబట్టి వంద సార్లు చేసి, ఎప్పుడు వెళ్ళలేం కాబట్టి అంత దూరం వెళ్ళి వంద సార్లు అమ్మవారి పారాయణ చేసి అమ్మవారిని అక్కడ ఆవాహన చేసి ఆ అస్త్రశస్త్రాలతో అమ్మవారిని మన దేశాన్ని రక్షించమని కోరుతూ మన శక్తిపీఠాలు, మన జ్యోతిర్లింగాలు, మన దేవాలయాలన్నీ హిందూ ధర్మ రక్షణ కోసం ఒక మంచి యజ్ఞం చేయాలని సంకల్పంతో బయలుదేరుతున్నాం. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్నవారు మనతో రావాలనుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వేద పండితులతో మాతో మీరు జాయిన్ అవ్వచ్చు. ఏ విషయాన్ని అతి త్వరలో తొందరగా మీరు చెప్పినట్లయితే, ఎందుకంటే ఇది మే జూన్ సీజన్ కాబట్టి అక్కడ మనకి అక్కడ హోటల్స్, వసతి అన్నీ దొరకడం కష్టం అవుతుంది. ముందుగా చెప్పవలసి ఉంటుంది. మన బ్రాహ్మణ భోజనంతో మడిగా, శుచిగా, రుచిగా మన భోజన మన వంట వాళ్ళతో అక్కడ కాశ్మీర్ పండితుల యొక్క సహకారంతో వాళ్లే ఏర్పాటు చేసిన ఆ వెహికల్స్లో వెళ్ళి మనం అన్నీ దర్శనం చేసుకుని అక్కడ కంటోన్మెంట్ వాళ్ళ ఆ ఏర్పాట్లతో వాళ్ళ యొక్క సహకారంతో వాళ్లే మనందరినీ వెరిఫై చేసి ఆధార్ కార్డులు చూసి మనని పంపించి అక్కడ ఆ స్థానంలో చండీ హోమం చేసుకోవడానికి కూడా ఏర్పాటు చేశారు. అవకాశం ఉన్నవారు వెంటనే సంప్రదించండి. పైన వివరాలన్నీ ఉన్నాయి. Nine eight four eight three six nine seven one సిక్స్కి వివరాలు తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు.